అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి తీవ్ర హానికరంగా తయారైనటువంటి, ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి రెండు పత్రికా ఉగ్రవాద సంస్థలుగా ముద్రపడినటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతిలో ఎంత దారుణమైనటువంటి కథనాలను రాసి ప్రజల్ని మోసం చేస్తూ ఉంటారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈ రెండు రోజు రోజుకి బరి తెగించి రాస్తున్నటువంటి రాతల్లో ఈరోజు ఎటువంటి రాతలు రాసినాయో ఒక్కసారి చూద్దాం. మీరు చూడండి, ప్రతి నెల ఒక హెడ్డింగ్, 1,00,000 కోట్లు పెట్టుబడి, ఓ 1,00,000 మందికి ఉద్యోగాలు, ఇప్పుడే తీర్మానం చేసేశారు, ఆల్రెడీ భూములు అలాట్ చేసేశారు. ఏంట్రా బాబా భూములు అంటే ఉల్ఫాగాలకి, ఉర్సాగాలకి, లుల్లుగాలకి, లేదంటే ఎవరో బెంగళూరులో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళకి, కపిల్ చిట్ ఫండ్స్ వాళ్ళకి 99 పైసలకి, లేదంటే ఎకరం భూమి 50 కోట్ల విలువైన భూమి కోటి రూపాయలకు 50 లక్షలకు దారాదత్తం చేసేటటువంటి కార్యక్రమం రియల్ ఎస్టేట్ సంస్థలకి. రియల్ ఎస్టేట్ సంస్థలకి భూములను తక్కువ రేటుకి ఇస్తేనో, లేదంటే 50 కోట్ల విలువైన భూమిని కోటి రూపాయలకి ఇస్తేనో ఏముంటుంది? రాష్ట్ర ప్రభుత్వానికి ఏం అనగారుద్ది? పక్కన వచ్చేటప్పటికి తెలంగాణలో ఎకరం 170 కోట్లు, 140 కోట్లు అని చెప్పి వేలంపాట్లో వాళ్ళు కొనుక్కుంటే సత్వా రియల్ ఎస్టేటు, కపిల్ చిట్ ఫండ్స్ వాళ్ళ సంబంధించిన రియల్ ఎస్టేట్ వీళ్ళు కొనుక్కుంటుంటే అక్కడ మీరు మాత్రం ఉచితంగా లుల్లు గాలకు దారాదత్తం చేస్తారు. ఇక్కడ 300 కోట్లు పెట్టి లుల్లు వాళ్ళ దగ్గర భవనం తీసుకుంటే మీరేమో ఇక్కడ ఫ్రీగా వేల కోట్ల విలువైన భూములు ఫ్రీగా ఇస్తా రోజుకు 1,00,000 కోట్లు పెట్టుబడి. ఇవాళ కూడా చూడండి, 1,01,899 కోట్ల పెట్టుబడులు, 86,000 మందికి ఉపాధి, ఆమోదం తెలిపిన ప్రభుత్వం. 16 నెలల్లో రాష్ట్రానికి 8,08,000 కోట్ల పెట్టుబడులు వచ్చినాయంట. 16 నెలల్లో 8,08,000 కోట్ల పెట్టుబడులు వచ్చినాయంట. వాటి ద్వారా 7 లక్షల ఉపాధి అవకాశాలు లభిస్తాయి. మొన్నేమి ఇచ్చేసామన్నారు, ఇప్పుడేం లభిస్తాయి అంటున్నారు. అనకాపల్లి నుంచి విజయనగరం వరకు విశాఖను మెగా సిటీ, తిరుపతి, అమరావతి నగరాలను 2 మెగా సిటీలుగా అభివృద్ధి చేసేలా మాస్టర్ ప్లాన్ రూపొందించాం. వీళ్ళు ఎవరెవరికి ఇస్తున్నారు ఏందని అంటే ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది. ఇండీచిప్ సెమీ కండక్టర్స్ లిమిటెడ్ అంట 22,976 కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడతారంట. అసలు ఈ ఇండీచిప్ అనేది ఎప్పుడు ఏర్పడింది కంపెనీ? మొన్న 2025 జనవరి 2న. అంటే ఈ కంపెనీ ఏర్పడి 10 నెలలు అయింది. వీళ్ళు 22,000 కోట్లు పెట్టుబడి పెట్టేస్తారంట. దీనికి ఎంతతో వీళ్ళు ఏర్పాటు చేశారు కంపెనీని? కోటి రూపాయలతో ఈ కంపెనీని ఏర్పాటు చేస్తే కోటి రూపాయలు ఉన్నటువంటి కంపెనీ 22,976 కోట్లు అంటే 23,000 కోట్లు పెట్టుబడి పెట్టిద్దంట. వాళ్ళ కంపెనీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు కోటి రూపాయలు, కోటి రూపాయలతో ఏర్పాటు చేశారు కంపెనీని, 23,000 కోట్లు పెట్టుబడి పెట్టేస్తారంట. ఎలా మోసం చేస్తున్నారో జనాలను చూడండి. అంటే ఏం లేదు, ఇప్పుడు వాళ్ళకి భూముల్ని వేల వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని 10 లక్షల చొప్పున ఇచ్చేస్తున్నారు, 150 ఎకరాలని. చూడు, కోటి రూపాయల మూలధనం కలిగిన ఇండీచిప్ సెమీ కండక్టర్స్ రాష్ట్రంలో ఓర్వకల్లో ఏకంగా 22,976 కోట్ల భారీ పెట్టుబడితో సెమీ కండక్టర్ల తయారీ యూనిట్ పెట్టడానికి ముందుకు వచ్చింది. ఎకరం భూమి కేవలం 10 లక్షల చొప్పున 150 ఎకరాలు ఇస్తున్నారు అక్కడ.
అక్కడ ఎకరం మినిమం 4-5 కోట్ల నుంచి 10 కోట్లు ఉంటుంది కదా, ఎకరం 10 లక్షలకి ఇచ్చేస్తున్నారు. వీళ్ళు బ్యాంకులో పెడతారు, తర్వాత బ్యాంకులు ఎగనాం పెడతారు. సో ఇట్లాంటివన్నీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కొత్త కొత్త కంపెనీలని ఈ కిలార్ రాజేష్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో స్థాపించేసి, అప్పుడు కూడా మనం చూసాం ఉర్సా ఉల్ఫా, మళ్ళీ ఎటు నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్ 7,972 కోట్లు పెట్టుబడి అంట. నవయుగ అంటే ఎవరిది? రామోజీరావు వియంకుడు. వీళ్ళు కన్స్ట్రక్షను, వీళ్ళు 7,000 కోట్లు పెట్టుబడి వాళ్ళు పెట్టుకుంటే రాష్ట్రానికి ఏమొస్తుంది? ఇట్లా చూస్తే Visakha realty, Raheja real estate, ఏదో మైరా బే వ్యూ రిసార్ట్స్, ఇవన్నీ మనకు ఉద్యోగాలు వచ్చేస్తాయండి. లేదంటే లుల్లు, వీళ్ళతో మనకు ఉద్యోగాలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా 1,00,000 కోట్లు పెట్టుబడి అని చెప్పి ఊదరగొట్టుకునేటటువంటి ప్రచారం. పెట్టుబడిదారులకి ఏదైతే మనం పారిశ్రామికవేత్తల సదస్సులు లేదంటే పెట్టుబడిదారులకి ఇదిగో మనం ఇలా భూములు ఇస్తున్నాం అని చెప్పుకుంటూ ఏ విధంగా వీళ్ళు దోపిడీ చేస్తున్నారు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూముల్ని తన బినామీలకు దోచిపెట్టి ఏ విధంగా ఆయన వెనకేసుకుంటున్నాడు వెనక దొడ్డిదారులు అనేది క్లియర్గా మరోసారి అర్థమవుతుంది. ఒక్క ఉద్యోగం వీళ్ళు ఇచ్చింది లేదు. 2,190 ఎంఎస్ఎంఈ వాటికి వెళ్ళిపోయినాయి. సో జగన్ గారు ఉన్నప్పుడు ఒప్పందం కుదుర్చుకొని ల్యాండ్ అలొకేషన్ చేసినటువంటి ఇప్పుడు ఏదన్నా ఉంటే గ్రౌండ్ అవుతా ఉన్నాయి ఎన్టీపీసీ కానీ ఇవన్నీ. వీళ్ళైతే కొత్తగా ఒకటి కూడా ఇచ్చినటువంటి లేదు. ఇప్పటికి 8 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు రోజుకి ఇదే ఊదరగొట్టేటటువంటి కార్యక్రమం తప్ప ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి అస్సలు పొంతన ఉండదు. ఆయన ఏ రోజన్నా నిజాలు మాట్లాడినటువంటి దాఖలాలు ఎప్పుడూ ఉండవు. నిజం మాట్లాడితే తలకాయ వెయ్యి ముక్కలైపోయింది అనేది మునిశాపం చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని ఒక ప్రచారం జరిగింది. అప్పుడు రాజశేఖర గారు కూడా అనేవాళ్ళు. ఇక్కడ చూడండి, అన్నదాతకు అండ. ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు 4 సార్లు ముఖ్యమంత్రి, ఏ రోజన్నా అన్నదాతకు అండగా నిలబడినటువంటి దాఖలాలు ఉన్నాయా? మీ పేరు చెప్తే అన్నదాతకు ఒక పథకం గుర్తొచ్చిద్దా? రాజశేఖర్ రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇస్తానంటే రైతులకి అవి తీగల మీద బట్టలారేసుకోవాలని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు, రైతులకు ఉచిత విద్యుత్ దండగా అని చెప్పినటువంటి వాళ్ళు మీరు, వ్యవసాయం దండగా అని చెప్పినటువంటి వాళ్ళు మీరు. ఈరోజు కూడా చూడండి, ఈరోజు వరి అన్నం తినేవారు తగ్గిపోతున్నారు, అందుకు తగినట్టు రైతాంగం మారాలి అంటే ఈరోజు వరి కూడా రైతులు వేయొద్దని, యూరియాలు పురుగు మందులు వాడకాన్ని తగ్గించండి. సో తగ్గించమంటల్లో తప్పులేదు మీరు, కానీ అసలు ఉన్నాయే ఇవ్వట్లేదు కదా. అసలు యూరియా కోసం మన రైతాంగం ఎంత తీవ్రంగా ఇబ్బంది పడిందో మనం చూడలేదా? రైతులకు ఏ రోజన్నా మీరున్నప్పుడు గిట్టుబాటు ధర అందిందా? రైతుకు భరోసా ఎప్పుడన్నా మీ హయాంలో అందిందా? మీ హయాంలో ఎప్పుడైనా అందిందా? కానీ మీరు మళ్ళీ రైతుకు అన్నదాతగా అండగా ఉన్నామని చెప్పి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు, మళ్ళీ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వ్యవసాయంపై నిర్లక్ష్యం చేసిందంట. ఏది రైతు భరోసా ఇవ్వటం మేము చేసిన నిర్లక్ష్యమా? 13,500 ప్రతి సంవత్సరం 5 సంవత్సరాల పాటు ఇవ్వటం మేము చేసిన నిర్లక్ష్యమా? అదేవిధంగా రైతుకు ఏదైతే ఈ క్రాప్ నమోదు చేసి రైతుకు ఉచిత పంటల బీమా కట్టడం వల్ల మేము ఏదైతే తిరోగమనంలోకి వెళ్ళిందో సాగు, రైతులకు సంబంధించి సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడంతో పాటు ఏదైతే పంట రుణాలను అందించడంతో రైతాంగానికి చేయి పట్టి నడిపించేందుకు ఆర్బీకే కేంద్రాలను పెట్టి ఆర్బీకే కేంద్రాలని రైతుకి సకాలంలో ఏం పంట వేయాలి, ఏ విధంగా దిగుబడి తీసుకొని రావాలి, ఆ పంటను సకాలంలో కొని అక్కడే రైతు భరోసా కేంద్రం ఆధ్వర్యంలో చేస్తే మేమంటే రైతులకి అన్నదాతకి మేము మోసం చేసామంటే ఈయన అండగా ఉన్నాడంట. ఇది ఉచిత పంటల బీమా కూడా కట్టకుండా మీరు అండగా ఉన్నారా? రైతు భరోసా మొన్న ఏడాది ఎగ్గొట్టి మీరు ఏదైతే 20,000 ఇస్తామని అన్నదాత సుఖీభవ పేరుతో అది ఎగ్గొట్టి ఇప్పుడు 20,000 5,000 ఇచ్చి 7 లక్షల మందికి ఎగ్గొట్టి మీరు అండగా ఉన్నారా రైతులకి? ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్కి 25,000కు పెంచాడంట. ఎప్పుడు పెంచావు? హెక్టార్ అంటే ఎంత? 2.5 ఎకరాలు అంటే ఎంత? ఎకరానికి 10,000 ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు ఇచ్చావు? గడిచిన ఏడాది పంట నష్టపోయిన వాళ్ళకి ఇప్పుడు వరకు ఇచ్చావా? ఈ ఏడాది కనీసం ఇప్పుడు వరకు ప్రకటించావా? 15 లక్షల ఎకరాల్లో పంట దెబ్బతింటే 3.5 లక్షల ఎకరాలని చెప్పి ఎన్యూమరేషన్ పేరుతో మీరు ఆ పంట నష్టపోయిన పంటను తగ్గించేటటువంటి కార్యక్రమం చేసి ఇంకా నిస్సిగ్గుగా మోసం చేస్తే ఎట్లా చంద్రబాబు నాయుడు గారు? కనీసం 75 ఏళ్ల వయసులో అన్నా మీరు మారకపోతే ఎలా? ఇప్పటికైనా కనీసం మనుషుల్లాగా వ్యవహరించండి. రైతుల మీద కపట ప్రేమ చూపించొద్దు, మామూలు ప్రేమ చూపించకపోయినా పర్లా. మీరు పోలవరం అథారిటీ కార్యాలయము అమరావతికి కేంద్ర సహకారాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించనున్నారు. అంతకుముందు దీన్ని రాజమహేంద్రవరం తరలించారు సిబ్బందిని నన్ని, దాన్ని ఇప్పుడు మళ్ళీ అమరావతికి తరలిస్తున్నారు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అన్నీ అమరావతిలోనే ఉండాలని? ఆ రోజు ఎయిమ్స్ రాయలసీమలో ఉన్న ఎయిమ్స్ తీసుకొచ్చి మంగళగిరిలో పెట్టారు. రాయలసీమలో జగన్ గారు హైకోర్టు పెట్టాలని చెప్తే దాన్ని కూడా అమరావతిలో ఉంచాలన్నారు. విశాఖపట్నానికి ఉత్తరాంధ్ర కొన్ని భవనాలు తీసుకెళ్లాలంటే దాన్ని అమరావతిలోనే ఉండాలన్నారు. ఇప్పుడు పోలవరం ఎక్కడుంది? అమరావతిలో లేదు కదా. ఆ పోలవరం దగ్గరగా ఉన్నటువంటి ఆ ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి అక్కడ పెట్టుకుంటారు కదా, ఈస్ట్ వెస్ట్ గోదావరి దగ్గరగా ఉండేటట్టు. అందుకని రాజమండ్రి హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి అక్కడ పెట్టారు. దాన్ని కూడా అమరావతి తరలించడం ఏంది? ఇంత దిక్కుమాలితనం ఎందుకు ప్రవర్తిస్తున్నారో మీరు, మీ ప్రభుత్వం అర్థం కావట్లే. ప్రతిదాన్ని అమరావతి అని తీసుకొని వచ్చి ఇక్కడే కదా ప్రజల్లో వచ్చేది వ్యతిరేకత. బనకచర్లలో భారీ మార్పులు, ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఇక్కడ పోలవరానికి అతి గతి లేదు, అప్పుడే బనకచర్ల కంట ఈయన ఆల్రెడీ టెండర్లు పిలిచేస్తారంట. టెండర్లు పిలిస్తే కమిషన్లు వస్తాయి కదా, వాళ్ళు టెండర్లు వాళ్ళు ఇస్తారు కదా. అది ఇది పెద్ద డ్రామా అన్నమాట. పోలవరాన్ని ఎత్తు తగ్గిస్తున్నారు, అది ఎప్పటికి పూర్తయితో తెలియదు. పోలవరం మొదటి దశ కంప్లీట్ అవ్వడానికి 2027, రెండో దశ కంప్లీట్ అవ్వాలంటే ఇంకో 20,000 కోట్లు R&R package ఇవ్వాలి. దానికి అతీగతి లేదు. అప్పుడు ఈ బనకచర్లు పెద్ద పెద్ద హెడ్డింగ్లు జనాలందరినీ మభ్యపెట్టేటటువంటి కార్యక్రమం. వైకాపా ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టండి. ఎవరు? నారా లోకేష్. ఎవడయ్యా ఫేక్ ప్రచారం చేస్తుంది? మీ పార్టీ ఒక ఫేక్ పార్టీ నారా లోకేష్ గారు. ఫేక్ ఫ్యాక్టరీలను మీరు నడుపుతా ఉన్నారు. ఫేక్ ఫ్యాక్టరీల్ని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ హైదరాబాద్ వేదికగా మీరు వందలాది యూట్యూబ్ ఫేక్ ఛానల్స్ని అక్కడ మాట్లాడేటటువంటి ఏదైతే ఎనలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఎర్నలిస్టులు, అక్కడ ఉండేటటువంటి మొత్తం యాంకర్ల నుంచి అంతా తెలుగుదేశం వాళ్ళందరినీ మీరు పెట్టుకొని ఏ విధంగా విషం చిమ్ముతున్నారో, ఐటీడీపీ అంత ఫేక్ ఇంకొకటి ఎవడన్నా ఉన్నారా? అసలు మీరు పెట్టేటటువంటి పోస్టులు మంత్రుల స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు చేసేటటువంటి ఫేక్ ప్రచారం. అందుకనే కదా దేవుడు మిమ్మల్ని శిక్ష విధిస్తూ ఉన్నాడు. మీ వల్ల ఈరోజు ప్రజలు ప్రాణాలు పోతా ఉన్నారు మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాల వల్ల. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఎవడండి కొవ్వెక్కి మాట్లాడి ఫేక్ ప్రచారం చేసింది? ముఖ్యమంత్రి స్థాయిలో, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో, మంత్రుల స్థాయిలో మీరు కాదా జంతువుల కొవ్వు అని చెప్పి ప్రచారం చేశారే? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుక్కు తినిపోయింది, శ్రీలంక అయింది, 14 లక్షల కోట్లు అప్పని చెప్పి దుష్ప్రచారం చేసి అసలు మీ బతుకులంతా ఫేకే కదా. మీరు బతుకుతున్న బతుకులు ఫేకు, మీ పార్టీ ఫేకు, మీరు చేస్తున్న ప్రచారం ఫేకు. మీరు మళ్ళీ మమ్మల్ని ఫేక్ అంటారా? కాశీబుగ్గలో ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్యం, ఈ ప్రభుత్వం భక్తుల్ని గాలి కొదిలేయటం వల్ల, ఈ ప్రభుత్వం పని చేయకపోవటం వల్ల 9 మంది చనిపోయారు. తిరుమలలో మీ తప్పిదం వల్ల 6 చనిపోయారు. సింహాచలంలో మీ తప్పిదం వల్ల 7 చనిపోయారు. ఎస్, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాం, ఇది ఫేక్ ప్రచారం కాదు, ఒరిజినల్ ప్రచారం, ఒరిజినల్గా జరిగిందే. మద్యం షాపులు, బెల్ట్ షాపుల వల్ల 19 మంది అమాయకులు బస్సులో కాలి సజీవ దహనం అయ్యారు. ఇద్దరు వ్యక్తులు తప్ప తాగి అర్ధరాత్రి వాళ్ళకి ఎక్కడ దొరికింది మద్యం, ఎవడమ్మాడు మద్యం? ఎస్, ఇవన్నీ మేము మాట్లాడితే ఫేక్ ప్రచారమా? 99 గాలకి, వరుసాగాలకి, ఉల్ఫాగాలకి, బఫూన్ గాలకి భూములు అమ్మేస్తున్నారంటే తప్పుడు ప్రచారమా? ఎవడండి ఆ ఉల్ఫాగాళ్ళు? ఊరు పేరు లేనటువంటి కంపెనీలకి నిన్నగాక మన రిజిస్టర్ అయిన కంపెనీలు 20,000 కోట్లు పెట్టుబడులు పెడతాయి, 30,000 కోట్లు పెట్టుబడులు పెడతాయి అని చెప్పి వాళ్ళకు 150 ఎకరాలు, 200 ఎకరాలు దారాదత్తం చేస్తుంటే మేము మాట్లాడకూడదా? మాట్లాడతాం. మీ చేతనైంది మీరు చేసుకోండి. మేమైతే ప్రజలకు వాస్తవాన్ని ఖచ్చితంగా చెప్తాం. మొన్న అక్టోబర్ 24 తెల్లవారుజామున కర్నూలు జిల్లాలో వేమూరి కావేరీ ట్రావెల్స్కు సంబంధించినటువంటి బస్సులో 19 మంది సజీవ దహనమైనటువంటి సంఘటన మన కళ్ళ ముందు ఇంకా మెదులుతానే ఉంది. 19 మంది అక్కడికక్కడే స్పాట్లో అగ్నికి ఆహుతై చనిపోయారు. దానికి సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడే ఏదైతే ఎఫ్ఐఆర్లో వాళ్ళు నమోదు చేసినటువంటి విధానాన్ని బట్టి అనేక విమర్శలు వచ్చినాయి. ఏమని నమోదు చేశారంటే ఎఫ్ఐఆర్లో A1 Vemuri కాదు, వి కావేరీ ట్రావెల్స్ డ్రైవర్ A1 అంట. A2గా వి కావేరీ ట్రావెల్స్ ఓనర్ అని పెట్టారు. తర్వాత ఓనర్ నేము 3 పేర్లుగా ప్రచారం జరిగింది. ఎవరో వెంకటేశ్వర్లు అని, ఇంకోటి వినోద్ కుమార్ అని, ఇంకోటి. ఇప్పుడు నిన్న నవంబర్ 7వ తారీఖు ఈ వేమూరి కావేరీ ట్రావెల్స్ సంబంధించినటువంటి ఓనర్ వచ్చి లొంగిపోయాడు. ఓనర్ వచ్చి లొంగిపోగానే అతను అరెస్ట్ చూపించారు. ఆయన్ని అక్కడ ప్రత్యేక మొబైల్ కోర్టులో జడ్జి అనూష ఎదుట హాజరుపరిచారు. న్యాయమూర్తి అతనికి 10,000 పూచీకత్తుతో బెయిల్ మంజూరు చేశారు.
అక్టోబర్ 24న 19 మంది చనిపోతే నవంబర్ 7వ తారీఖు వరకు ఆ ఓనరు ఎవరు ఏందనేది ఎక్కడ డిస్ప్లే లేదు, అతని ఫేసు తెలియదు, అతను ఎవరో తెలియదు. ఓనర్ వచ్చేసాడు, రాగానే అతనికి బెయిల్ కూడా వచ్చేసింది. ఇది ఒక సంఘటన, ప్రజలు కూడా బాగా గమనించాల్సినటువంటి సంఘటన. రెండు, దీనికి సంబంధించి కీలకమైనటువంటి ఇంకో అంశం జరిగింది. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించో లేదంటే కొంతమంది యూట్యూబర్లో కొన్ని పేజెస్ ఏదైతే వాళ్ళందరూ దీనికి సంబంధించి మద్యము బెల్ట్ షాపులు కారణం అని చెప్పి మాట్లాడారు అని చెప్పి, లేదంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని చెప్పి 27 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ 27 మందిలో నేనున్న, మా అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యామల గారు, ఏదైతే మా పార్టీకి సంబంధించినటువంటి అవుతు శ్రీధర్ రెడ్డి, యాక్టివ్గా ఉండేటటువంటి Naveen Twitter account, so CV Reddy అనేటటువంటి వాళ్ళు, సో యువా టీవీ అనేటటువంటి యూట్యూబ్ యువా టీవీ అమీర్ గారని రెగ్యులర్గా ఆయన నెంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తూ ఉంటారు చాలా కంటెంట్తో. ఇట్లా వీళ్ళందరూ పెట్టారు. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే మా పార్టీకి సంబంధించినటువంటి మొత్తం ఎంటైర్ మీడియా చూసుకునేటటువంటి, అలానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే సిపిఆర్ఓగా పనిచేసినటువంటి శ్రీహరి అన్నని ఇప్పుడు రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. సో అన్ని మీడియా వ్యవహారాలు చూస్తారు. ఆయనకెళ్ళి నేను నోటీస్ ఇచ్చి వచ్చారు, ఆయనకెళ్ళి నేను నోటీస్ ఇచ్చి వచ్చారు. చూడండి, వైకాపా ప్రధాన కార్యదర్శికి నోటీసులు పూడి శ్రీహరి అన్నకు తాడేపల్లిలోని పార్టీ ప్రధాన కార్యాలయం ఉండే శ్రీహరి పాత్ర ఉన్నట్టు తేలటంతో అతని పేరు కూడా చేర్చి విచారణకు రావాలని నోటీస్ జారీ చేశారు. ఏం పాత్ర ఉందని తేలింది? ఏం పాత్ర ఇక చెప్పండి. లేకపోతే ఆయనే బస్సు డ్రైవర్కి చెప్పాడు, ఆ బస్సు ఓనర్కి చెప్పాడు, లేకపోతే ఆ బైకర్కి చెప్పాడు. అసలు కనీసం ఏం చేస్తున్నారో పోలీసులు ఉందా? పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి. ఓనర్కి ఆల్రెడీ బెయిల్ వచ్చేసింది. ఎవరైతే ఆ ఇద్దరు తాగి డ్రైవ్ చేశారో ఎర్రిస్వామి ప్రశాంతంగా హైదరాబాద్లో ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. 19 మంది పాపం వీళ్ళు పైన నరకానికి పంపించేశారు. కానీ ఎవరైతే అక్కడ బెల్ట్ షాపులు అట్లానే ఉన్నాయి, ఒక్క బెల్ట్ షాప్ మీద చర్యలు తీసుకోవాలా? ఒక్క బెల్ట్ షాప్ మీద చర్యలు తీసుకోవాలా? కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరికి మాత్రం నోటీసులు, కేసులు, విచారణలు. చాలా గొప్ప ప్రభుత్వం నాయన మీది. ప్రతి సీసాకు లెక్క, షాపుల నుంచి వినియోగదారుల వరకు ప్రతి దశలోనూ లెక్కర్ ట్రాకింగ్, మద్యం అమ్మకాల్లో ట్రాక్ అండ్ ట్రేస్. ప్రస్తుతం డిపోల వరకు ఈ టెక్నాలజీ, త్వరలో పూర్తి స్థాయి డిజిటల్ చెల్లింపులు, రియల్ టైం డేటాపై ఎక్సైజ్ శాఖ కసరత్తు, అక్రమాలు నకిలీలకు అడ్డుకట్టేసే లక్ష్యం. అంటే ఈ ప్రభుత్వం ఎట్లా ఉంది అని అంటే దీన్ని చూస్తే మీకు అర్థమైపోయింది. అంటే ఇప్పుడు దాకా ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో అమ్మినటువంటి మద్యం, ఎందుకంటే అక్టోబర్ నుంచి ప్రైవేట్ దుకాణాలు, అక్టోబర్ నుంచి ఇప్పుడు అక్టోబర్ దాకా సంవత్సర కాలం, ఈ సంవత్సర కాలంలో కల్తీ మద్యం అమ్మేశారని డైరెక్ట్గా ఒప్పుకుంటుంది ప్రభుత్వం. ఎందుకంటే ట్రాకింగ్ లేదు, ట్రేసింగ్ లేదు.
అయినా ఇప్పుడు ట్రాకింగ్ ట్రేసింగ్ పెట్టినా ఇప్పుడు డిస్టిలరీలన్నీ మీ చేతిలోనే ఉన్నాయి. ప్రభుత్వం మద్యం అమ్మేది ఈరోజు మీకు సంబంధించినటువంటి మద్యం దుకాణాలు తెలుగుదేశం వాళ్ళ చేతిలో ఉన్నాయి, బెల్ట్ షాపులు మీ చేతుల్లో ఉన్నాయి, ఎక్సైజ్ శాఖ మొత్తం మీరు. ఇంకెక్కడ బయటకు వస్తుంది ట్రాకింగ్ ట్రేసు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సిస్టమ్ని, మంచి సిస్టమ్ని తీసేసి ఈరోజు రెండు ట్రాకింగ్ చేస్తాం, ట్రేసింగ్ చేస్తాం, ఎక్సైజ్ శాఖ కసరత్తు, రియల్ టైం డేటా, అది స్కాన్ అయితేనే ఆ బాటిల్ అమ్మటానికి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అంత ట్రాన్స్పరెంట్గా వ్యవహరించారు. నిజంగా ఓడిపోతే ఓడిపోయాను జగన్మోహన్ రెడ్డి గారిని, నిజంగా మగాడు, సరికొత్త వ్యవస్థలను తీసుకొని వచ్చాడు, అద్భుతమైనటువంటి టెక్నాలజీలు. సో మద్యానికి తాగొద్దు, మద్యం అనేది మంచిది కాదని చెప్పినటువంటి గొప్ప ముఖ్యమంత్రి. ఏ ముఖ్యమంత్రి అందరూ ఈరోజు మద్యం తాగండి, తాగి పోగండి అని చెబుతున్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు అయితే మరీ దారుణంగా దీని మీద ఊరు వాడ బెల్ట్ షాపులు పెట్టి మరీ ఈరోజు నాశనం చేస్తా కల్తీ మద్యం అంటే ఈ పాటికి 48 కోట్ల క్వార్టర్ బాటిల్, వాటికి ట్రాకింగ్ ట్రేసింగ్ లేదనే కదా అర్థం. 48 కోట్ల క్వార్టర్ బాటిల్, నకిలీ క్వార్టర్ బాటిల్ని, నారా నాటు నకిలీ సరుకుని అమ్మేశారు ఆల్రెడీ. అమ్మేసి వాటికి ప్రాణాలు తీస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రాణాలు తీసుకోకుండా చర్యలు తీసుకుంటారంట పోకుండా. ఇదండి ప్రభుత్వం. మరో 9,000 కోట్ల రుణం. మీకు అర్థం కాలేదు కదా, రుణం అంటే అప్పండి. ఇది ఈనాడు కిరణం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఈనాడు రామోజీరావు, ఈనాడు కిరణ్ రాసినటువంటి రాతలు. మరో 1000 కోట్ల అప్పు, అప్పుల కోసం క్యూలో నిలబడుతున్న ఏపీ ప్రభుత్వం, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పైపోయింది. బోరవత్తు అప్పుల కోసం జగన్ గారు వెళ్తున్నట్టుగా బట్టలు లేకుండా కార్టూన్లు, ఏది 1000 కోట్లకే. కానీ ఇప్పుడు 17 నెలల కాలంలో 2,27,000 కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అప్పులు తీసుకొని వస్తే దాన్ని అప్పులు అని రాయకుండా రుణం అని రాస్తూ, ప్రజలకు అర్థం కానటువంటి భాషలో రాస్తూ, ఇప్పుడు మరొక 9,000 కోట్ల రూపాయలు అప్పులు అమరావతి పేరుతో మళ్ళీ తీసుకొని వస్తే, అంటే ఆల్రెడీ ఇప్పుడు అమరావతి పేరుతో 31,000 కోట్లు కాకుండా ఇది ఒక 9,000 కోట్లు, అంటే 40,000 కోట్లు ఇప్పటికే అమరావతి పేరుతో అప్పులు తీసుకొని వస్తే దీన్ని తెలియకుండా ప్రజలకు ఉండాలని రుణం అని రాస్తున్నారు. అంటే ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చంద్రముఖి రాతలు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చంద్రముఖి రాతలు అంటే అప్పు, అప్పుడు 9,000 కోట్ల అప్పు, ఇప్పుడైతే 9,000 కోట్ల రుణం, అంటే ఇప్పుడు గంగగా మారిపోయారు మళ్ళీ. అప్పుడు చంద్రముఖిగా మారాడు ఈనాడు కిరణం, ఇప్పుడు గంగగా మారిపోయాడు. మారిపోయి 9,000 కోట్ల రుణం. ఇది కూడా ఎంత దారుణమో చూడండి. అమరావతి నిర్మాణానికి మరో 9,000 కోట్ల రుణం మంజూరయ్యింది. వాళ్ళే ఉచితంగా ఇస్తానన్నారు వచ్చి వెనకాల పడి. చూసేవాడికి అలానే అర్థం కావాలి కదా. National Bank for Financing Infrastructure and Development నుంచి 7,500 కోట్లు, ఆంధ్రప్రదేశ్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ 1,500 కోట్లు మంజూరు అయ్యాయి.
ఈ రుణాన్ని 20 ఏళ్లలో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఈ రుణానికి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది. దీనికి 9.15% చొప్పున వార్షిక వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. 1500 కోట్ల రుణానికి 10 ఏళ్లలో రుణాన్ని పూర్తిగా చెల్లించాలి. రుణ మొత్తానికి 1.25 రెట్లు విలువైన స్థలాలను సిఆర్డీఏ తనఖా పెడుతుంది. అంటే అమరావతి రైతుల్ని, అమరావతి ప్రాంతాన్ని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొని వస్తున్నారు. మరి అదేంటి చంద్రబాబు నాయుడు గారు అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్, దాని అంతటికి అదే డబ్బులు వస్తాయి, ఇది బంగారు బాతు గుడ్డు, బంగారు బాతు గుడ్డు గాడిద గుడ్డు అని చెప్పారు కదా. ఇప్పుడు 40,000 కోట్లు ఇప్పటికే అప్పులు. అంతకుముందు ఆల్రెడీ ఒక 5,000 కోట్లు మీరున్నప్పుడు అప్పులు తీసుకొని వచ్చారు. అంటే ఇప్పటికే అమరావతికి 45,000 కోట్లు అప్పు. మరి ఇది సెల్ఫ్ ఫైనాన్స్ అన్నారు కదా, ఇప్పుడు మరి భూములు తనఖా పెట్టింది 1.25 రెట్లు విలువైన స్థలాలను తాకట్టు పెట్టి ఈ అప్పులు తీసుకొని వస్తున్నారంట అక్కడ. ఈ 1500 కోట్లకు కానీ, 9,000 7,500 కోట్లకు కానీ. ఒకటేం 10 సంవత్సరాల్లో తిరిగి చెల్లించాలి, ఇంకోటి 20 ఏళ్ళలో తిరిగి చెల్లించాలి. ఎటు ఈయన 3 ఏళ్ళలో వెళ్ళిపోతాడు కదా ఈ రాష్ట్రం నుంచి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించాలి అవన్నీ. అమరావతి పేరుతో అడ్డగోలుగా అప్పులు తెచ్చి దోపిడీ చేస్తా ఉన్నారు. అక్కడ అభివృద్ధిగా జరుగుతుంది. కిలోమీటర్కి 60 కోట్లు, 100 కోట్లు, 175 కోట్లు అంటూ కాంట్రాక్టర్లకు విభజించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి దోచిపెట్టి వాళ్ళ నుంచి మళ్ళీ వీళ్ళు వెనక్కి తీసుకునేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ఈ పత్రికలు మాత్రం చంద్రముఖి రాతలు ఒకప్పుడు, గంగరాతలు ఒకప్పుడు. అప్పుడేమో అప్పు, ఇప్పుడేమో రుణం. సిగ్గు శరం ఉండాలి. మీరు పత్రికలు నడపట్ల, మీరు చేస్తున్న బ్రోకర్ పనులు. తెలుగుదేశం పార్టీ కోసం నగ్నంగా రోడ్డు మీద నగ్న నృత్యాలు చేస్తూ ఉన్నాయి రెండు దినపత్రికలు. వైకాపా ఆదేశాల మేరకే అసభ్య పోస్టులు పెట్టా విచారణలో అంగీకరించిన భాస్కర్ రెడ్డి అరెస్టు సమయంలో కానిస్టేబుల్ పైన అతని సోదరుడు దాడి, ఇద్దరికి రిమాండ్ విధించిన కోర్టు. విదేశాల్లో ఉండి సామాజిక మాధ్యమాల్లో జనసేన తెలుగుదేశం నాయకులు వీళ్ళపై పోస్టులు పెట్టాడని చెప్పి మాలపాటి భాస్కర్ రెడ్డి అనేటటువంటి YSR Congress party social media యాక్టివిస్ట్ని NRI ఈయన అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈయన వాళ్ళ ఫాదర్ చనిపోయాడని చెప్పి ఇక్కడ ఇండియాకి వచ్చాడు. సో ఇండియాకి వస్తే ఆయన అరెస్ట్ చేసి కొట్టి తీవ్రంగా హింసించి వాళ్ళు చెప్పినట్టుగా ఏదైతే సంతకాలు పెట్టమని వాళ్ళే రాసుకుంటారు, వీళ్ళు చేత సంతకాలు పెట్టించుకుంటారు. సో ఇవన్నీ మనం ఎన్నిసార్లు రొట్ల. సో ఈయనంటే పోలీసుల మీద తిరగబడ్డాడంట ఈయన ఇలా అన్న భలే కామెడీలు కాదు. రెండోది చూడండి, వైకాపా ఆదేశాల మేరకు పోస్టులు పెట్టారంట. అవును, చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఎవడన్నా రేప్ చేస్తే చంద్రబాబు నాయుడు చేయించాడని చెప్పాలి. ఇక నారా లోకేష్ దగ్గరుండి చేయించమన్నాడని చెప్పాలి. మీరు మీ పార్టీలో మహిళల లైంగికంగా వేధింపులు, మీ పార్టీ నాయకులు అర్ధరాత్రి వాట్సాప్ వీడియో కాల్స్, ఎమ్మెల్యేలు మహిళల మీద లైంగిక దాడులు, లైంగిక వేధింపులు చేస్తుంటే చంద్రబాబు నాయుడు లోకేష్ దగ్గరుండి చేయించారని చెప్పాలి మేము కూడా.
అంటే మీరు ఇప్పుడు నీవు నేర్పిన విద్య కదా, మేము కూడా ఇలా అని చెప్తేనే మీకు అప్పుడు ఆనిద్ది. ఎక్కడ ఏం జరిగినా, రేపులు జరిగినా, హత్యలు జరిగినా చంద్రబాబు నాయుడు దగ్గరుండి చేపించాడు, మీరు అలానే ప్రచారం చేస్తారు కదా. మీ సిగ్గులేని జన్మలో, మీ పార్టీ, మీ పత్రికలు, మీకు ఇదే కరెక్ట్. ఇప్పుడు ఇతను అరెస్ట్ చేశారు, బెయిల్ వస్తుంది, తర్వాత రెండు సార్లు రిమాండ్ పడ్డ మూడు సార్లు వస్తుంది. తర్వాత ఏం చేస్తారు మీరు? నెక్స్ట్ 3.5 తర్వాత ముందుంది ముసలి పండుగ మీకు. ఇప్పుడు ఇలానే విర్రవేగండా కేసులు పెట్టి ఇలానే పెట్టి తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకునేది ఉంటుంది, ఏడా మర్చిపోయేది ఉండదు. ప్రతి ఒక్కరికి చక్రవడ్డీతో సహా తిరిగి చెల్లించే కార్యక్రమే జరిగిద్ది. అది మాత్రం మర్చిపోమాకండి.